హాయ్, హలో, నమస్తే, welcome to Kirak news. నేను మీ కడారి శ్రీనివాస్. తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంటు ఎన్నికలు జరుగుతున్న కొద్దీ, దగ్గర పడుతున్న కొద్దీ ఆయా రాజకీయ పార్టీలోని ఎంపీ అభ్యర్థులు అనూహ్య రీతిలో ప్రజాస్వామ్య మనుగడకు చెంపపెట్టుగా జరిగే పద్ధతిలో తమ ప్రచార హోరును కొనసాగిస్తున్నారు. ఈ మాట ఎందుకు చెప్తున్నాను అని అంటే, పాత బస్తీలో అటు మజ్లిస్ పార్టీ, ఇటు బీజేపీ పార్టీ మాధవీలత ఒకరికి మించి మరొకరు ప్రచార హోరును కొనసాగిస్తున్నారు. అంటే రాజకీయంగా ప్రచారం కొనసాగించడం రాజ్యాంగం కల్పించిన హక్కు, దానిని ఎవరు హరించలేరు. కానీ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశం ప్రజాస్వామ్యబద్ధంగా, లౌకికవాదంగా మనం ప్రవర్తన చేసుకోవాలి. ఎందుకంటే భారత రాజ్యాంగం ప్రకారం మనకు ఓటు హక్కు ఎలానైతే ఇచ్చిందో అదే కోవలో ప్రజాస్వామ్యబద్ధంగా నాయకులు తమ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓటర్లను ప్రసన్నం చేసుకోవడానికి కులాలను, మతాలను వాడకూడదు. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిన తరువాత ఆయన ప్రసంగించిన ఒక ప్రసంగంలో కులాల మతాలకు అతీతంగా ప్రజాస్వామ్య మనుగడను కొనసాగించాలని, ఏ కులం ఏ మతం ప్రజాస్వామ్యాన్ని నడిపియలేదని. నిజంగా ఈ మాటలను బట్టి మనం ఒకసారి ఆలోచన చేస్తే 75 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో ఆనాటి నుంచి ఈనాటి వరకు మనుషులు మారుతున్నారు. అదేవిధంగా రాజకీయ ముఖ చిత్రం కూడా మారుతుంది. పాత బస్తీలో చూసుకుంటే బీజేపీ అభ్యర్థి మాధవీలత అటు క్రిస్టియన్ పాస్టర్ల దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటుంది. మజ్లిస్ పార్టీ ఓవైసీ ఈయన పూజారుల దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటున్నారు. అంటే ఇటు చూసినా క్రిస్టియన్, అటు చూసినా హిందూ విరుద్ధంగా, అంటే మేము లౌకికవాదాన్ని చెప్తున్నామని చెబుతూనే ఇంకొక వైపు మాధవీలత పతంగి గుర్తుగా ఉన్న మజ్లిస్ పార్టీని పతంగిని తారం కట్ చేసి తెగిన గాలిపటం అంటూ, ఇంకోవైపు బీజేపీ మీద మజ్లిస్ పార్టీ ఘాటుగా విమర్శలు చేస్తూ సోషల్ మీడియాలో వస్తూ కేసుల పాలు కూడా అవుతున్నారు. అంటే మనం గతంలో తెలంగాణ చరిత్రలో చూసుకుంటే బీజేపీ నుంచి రాజాసింగ్ ఒక్కడే గెలిచి బీజేపీ గౌరవాన్ని, మర్యాదను కాపాడుతూ వచ్చాడు. కానీ ఈసారి మరి మాధవీలత గెలుస్తుందా ఓడిపోతుందా అని ఒకసారి ఆలోచిస్తే సాక్షాత్తు భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ ఆమెకి ప్రశంసలు కురిపించినట్టుగా కూడా మనం వింటున్నాం. అంటే బీజేపీ ఒక మత విద్వేషాలను రెచ్చగొడుతుందా, లేదంటే జై శ్రీరామ్, వందే మాతరం, వందే మాతరం అనే పదాలతో యువతను ఆకట్టుకునే విధంగా ప్రచారం కొనసాగిస్తున్నప్పటికీ ఆయా గోడల మీద కూడా మనం గతంలో చూసుకున్నాం, ఎలక్షన్ కమిషన్ టిఎన్ శేషన్ గారు ఉన్నప్పుడు గోడల మీద రాతలు కూడా ఆయన సహించలేదు, కేసుల పాలు కూడా చేసిర్రు. మరి అలా ఎలక్షన్ కమిషన్ గోడల మీద ఆ విధంగా జై శ్రీరామ్ అని రాస్తున్నా, ఇలాంటి ప్రచారాలు చేస్తున్నా, కేసులు పెడుతున్నారు, కఠినంగా నిర్ణయాలు తీసుకుంటున్నప్పటికి కూడా సెంట్రల్లో అధికారంలో ఉంది కాబట్టి బీజేపీ పార్టీ ఎక్కువగా ప్రచార హోరును కొనసాగిస్తోంది. ఇదే విషయాన్ని పాతబస్తీలోని కాంగ్రెస్ లీడర్ ఒకరు మాట్లాడుతూ, ఆమె నాకు కలవలేదు, ఎక్కువ సీట్లు 6 లక్షలకు పైగా ఉండే ఓటర్లు కూడా ఆమెకి వచ్చే అవకాశాన్ని కూడా పోగొట్టుకుంటుంది, ఖచ్చితంగా మాధవీలత ఓడిపోతుంది అని చెప్పి ఒక జోస్యాన్ని కూడా చెప్పారు. ఏదేమైనా ఇక్కడ నేను ప్రస్తావించే విషయం ఏంటంటే, ప్రజాస్వామ్యంలో కులాలకు మతాలకు అతీతంగా ప్రజలను ఓట్లు అడగాలి, ప్రజలను మెప్పించాలి, ప్రజలను దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలను కష్టాలను తెలుసుకొని మాకు ఓటేస్తే ఈ విధంగా పనిచేస్తామని చెప్పేసి చెప్పుకోవాలి తప్ప ఇలా కులాలకు మతాలకు ముడిపెట్టి ప్రజాస్వామ్య మనుగడను దెబ్బతీసే ఆ ప్రమాదంలో పడిపోతుంది. కాబట్టి ఓటర్లు తస్మాత్ జాగ్రత్త, ఈ బాధ్యత మీదే, ఈ బాధ్యత మీ భుజస్కంధాలపైనే ఉంది. ఎవరు క్రిమినలో, ఎవరు ప్రజా సేవ చేస్తానికి వస్తున్నారో ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే మనం సోషల్ మీడియాలో మాధవీలత గారు మాట్లాడుతున్నప్పుడు కూడా మనం చూస్తున్నాం, సనాతన ధర్మం గురించి, హిందుత్వవాదం గురించి, అలాగే ఇటు క్రిస్టియన్ల గురించి, ప్రతి ఒక్క విషయం గురించి ప్రస్తావిస్తున్నారు. రాజకీయంలోకి వచ్చినప్పుడు ఈ మతాల గురించి ఎందుకు, ఈ కులాల గురించి ఎందుకు? అసలు మజ్లిస్ పార్టీ అంటారా, అది పుట్టినప్పటి నుంచి వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ అధికారం కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళు ఎవరిని మార్చలేరు. మనం మన హిందూ సాంప్రదాయ ప్రకారంగా ఖచ్చితంగా మనం ఒకరికి బుద్ధి చెప్పాలనుకునే విధంగానే ఉండాలి, కానీ మనం ఒక మత విద్వేషాలను రేకెత్తించే విధంగా ఉండకూడదనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. సో మొత్తానికి ప్రజాస్వామ్యం కాపాడాలి అంటే, ఒక లౌకిక కాదు లౌకిక వాదం ఉండాలి అంటే ఖచ్చితంగా దేశంలో, రాష్ట్రంలో, మన రాష్ట్రంలో ఎన్నికలు సజావుగా సాగాలంటే ఇలాంటి రాజకీయాలకు దూరంగా ఉండాలి. ఇలాంటి రాజకీయాలను ప్రోత్సహించకుండా ప్రజలు సరైన నిర్ణయం తీసుకొని రాజకీయంగా ప్రజలకు సేవ చేసే వారిని ఎన్నుకోవాలని KIRAK NEWS ద్వారా, కౌంటర్ విత్ కడారి శ్రీనివాస్ ద్వారా నేను నా విశ్లేషణను మీకు తెలియజేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ కామెంట్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మరొచ్చే ఒక వీడియోలో మళ్ళీ మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం. చూస్తూనే ఉండండి KIRAK NEWS, నిజం నిక్కచ్చిగానే చెప్తాను. Thank you very much.